రాష్ట్ర వ్యాప్త సమ్మెలో భాగంగా సుదీర్ఘ పోరాటం నలభై రెండు రోజులు చేసాము. ఆ నలభై రెండు రోజుల్లో భాగంగా మేము విజయం సాధించాము. మేము అనుకున్నది మా కోరిక మేరకుగా మేము సాధించి మా సమ్మెను విరమించాము. కాబట్టి ప్రభుత్వము ఎన్ని ఒడిదుడుకులు తెచ్చినా కానీ, తాళాలు పగలగొట్టి వేరే వాళ్ళకి అప్పచెప్పిన ఎస్మా చట్టాన్ని తీసుకొచ్చి షోకేస్ నోటీసులు ఇచ్చారు. చివరిసారిగా అధికారులు మాపై ఒత్తిడి తీసుకొచ్చారు. అదే కాకుండా ఇంకా ఎస్సీ ఎస్టీ అన్న విధంగా కూడా క్యాస్ట్ పరంగా కూడా తీసుకొచ్చి మమ్మల్ని చాలా ఒత్తిడి చేశారు. అయినా సరే మేము బలహీనపడలేదు, ఎవరి ప్రలోభాలకి మేము లోను కాలేదు. ఖచ్చితంగా మేము నిలబడ్డాము, అందరికీ కూడా సాధించుకున్నాము. మా ఏపీలో ఉన్నటువంటి లక్ష ఆరు వేల మంది కూడా ఒక బాట మీద ఒక మాట మీద నిలబడి మా సమస్యను పరిష్కారం చేసుకోగలిగాము. ఆ సత్తా మా వెనుక ఉండి నడిపించినటువంటి సిఐటి నాయకులు మాకు చాలా అండదండగా నిలబడ్డారు. సిఐటి నాయకులే కాకుండా అనేక ప్రజా నాయకు ప్రజా సంఘ నాయకులు, మహిళా సంఘ నాయకులు అందరూ కూడా మా అంగన్వాడీ పట్ల అయ్యో పాపం వీళ్ళని పగలనక రాత్రనక ఈ విధంగా నడి రోడ్డు మీద ఉంటున్నటువంటి మహిళల మీద జాలి చూపించి అనేక ప్రజా నాయకులు కానీ, ప్రజా సంఘాలు కానీ, ప్రతినిధులు కానీ మా మీద దయ చూపి మాకు మద్దతు తెలిపారు. రేపు రాష్ట్ర వ్యాప్తంగా బంద్ అని ఎప్పుడైతే పిలుపునిచ్చారో దానిని ఎక్కడ నష్టాలు జరుగుతాయని ప్రభుత్వం దిగివచ్చింది. ప్రభుత్వం దిగివచ్చి మా సమస్యలు నెరవేర్చినారు. అందుకని మాకు తృప్తిగానే అనిపించి మా సమ్మెను విరమించాము. మా విధులకు మేము హాజరయ్యాము. మాకు ఈ విధంగా మేలు చేసినటువంటి ప్రభుత్వం వారికి, మాకు వెన్నంటే ఉండి నడిపించినటువంటి సిఐటి నాయకులకి, అంతేకాకుండా మా యొక్క నిరసనని, మా యొక్క నోటిని, మా ధ్వనిని ప్రభుత్వానికి తీసుకెళ్ళినటువంటి మీడియా మిత్రుల వారికి, పోలీసు బృందం వారికి అందరికీ కూడా మా anganwadi workers and helpers union తరఫున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. మరీ ముఖ్యంగా మా గ్రామంలో లబ్ధిదారులు కూడా మాకు సహకరించారు, మా గ్రామస్తులు కూడా సహకరించారు. వాళ్లకు కూడా, మా ఫ్యామిలీస్ వారికి అందరూ కూడా మా anganwadi workers and helpers union తరఫున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. పి రెజీనారాణి, ప్రాజెక్టు కార్యదర్శి.